లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి బతుకు పోటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరీ కథలరే టీవీల చుట్టూ త చేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యూలే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడురా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడేవాడు తెలుసా పిండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్లు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులు పెంచావు వీడియో గేమ్స్ పైపిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ ఉనికినే మరిచింది అది అసలు బాధ